ముకుందా జ్యువెలర్స్ లో బ్యాంగిల్ మేళ. అన్ని ప్లెయిన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 5.99% VA, నక్షి, రోడియం, జెమ్ స్టోన్ బ్యాంగిల్స్ మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ సెప్టెంబర్ 20 నుండి 28 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రష్యా యుద్ధ విమానాలు ప్రవేశిస్తే నాటో సభ్య దేశాలు వాటిని కూల్చివేయాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. ఇటీవల కాలంలో నాటో సభ్య దేశాలైన ఎస్తోనియా, పోలాండ్, రొమేనియా గగనతలంలోకి రష్యా యుద్ధ విమానాలు, డ్రోన్లు ప్రవేశించడంతో ఆయన ఈ మేరకు స్పందించారు. రష్యా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, ఏదైనా చర్య తీసుకునేందుకు ఉక్రెయిన్కు ఇదే సరైన సమయమని ట్రంప్ పేర్కొన్నారు. రష్యా ఆక్రమించుకున్న భూభాగాన్ని తిరిగి పొందే స్థితిలో ప్రస్తుతం ఉక్రెయిన్ ఉందని తెలిపారు.
ప్రపంచంలోని రెండు భారీ శక్తుల మధ్య వివాదం ముదురుతోంది. నాటో కూటమి దేశాల గగనతలంలోకి రష్యా యుద్ధ విమానాలు దూసుకురావడంపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అవసరమైతే రష్యా విమానాలను కూల్చేస్తామన్నారు. ఐరాస జనరల్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ట్రంప్ భేటీ అయ్యారు. తమ గగనతలంలోకి రష్యా యుద్ధ విమానాలు ప్రవేశిస్తే వాటిని నాటో సభ్య దేశాలు కూల్చివేయాలా అని ఓ విలేకరి ట్రంప్ను ప్రశ్నించారు. అవును, కూల్చివేయాలని బదులిచ్చారు. రష్యా అధ్యక్షుడు పుతిన్పై ప్రస్తుతం మీ అభిప్రాయం ఏంటని ప్రశ్నించగా నెల రోజుల్లో తెలియజేస్తానని సమాధానమిచ్చారు. ఇటీవలి కాలంలో నాటో దేశాలైన పోలాండ్, ఎస్తోనియా, రొమేనియా దేశాల గగనతలంలోకి రష్యా ఫైటర్ జెట్లు, డ్రోన్లు ప్రవేశించాయి. ఈ అంశంపై ఇప్పటికే నాటో కూటమి రష్యాను హెచ్చరించింది. తమ సభ్య దేశాల గగనతలంలోకి చొరబడితే సైనిక, సైనికేతర చర్యలు తీసుకుంటామని తెలిపింది. రష్యాకు చెందిన 3 MiG-31 యుద్ధ విమానాలు 10 నిమిషాలకు పైగా ఎస్తోనియా గగనతలంలో విహరించాయని వెల్లడించింది. ఎస్తోనియా యుద్ధ విమానాల రాకతో రష్యా ఫైటర్ జెట్లు వెనుతిరిగాయని వివరించింది. అయితే రష్యా వాటిని ఖండించింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో భేటీ తర్వాత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో ఓ పోస్టు పెట్టారు. 2022 నుంచి రష్యా దాడుల్లో కోల్పోయిన భూభాగాన్ని పోరాడి తిరిగి పొందే స్థితిలో ప్రస్తుతం ఉక్రెయిన్ ఉందని తెలిపారు. అంతకుమించి కూడా పొందొచ్చని రాసుకొచ్చారు. ఎటువంటి లక్ష్యం లేకుండా 3.5 ఏళ్లుగా రష్యా పోరాడుతోందని ట్రంప్ విమర్శించారు. ట్రంప్ పోస్టు భారీ మార్పునకు చిహ్నమని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అన్నారు. ట్రంప్తో భేటీ సానుకూలంగా జరిగిందని చెప్పారు. యుద్ధక్షేత్రంలో ఏం జరుగుతుందో ట్రంప్నకు వివరించానని జెలెన్స్కీ వెల్లడించారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో మాత్రం ట్రంప్ పోస్టుకు భిన్నంగా స్పందించారు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని సైనిక చర్యలతో ముగించలేమన్నారు. కేవలం చర్చల ద్వారానే ఇది సాధ్యమని తెలిపారు. ఈ విషయాన్ని ఆయన ఐరాస భద్రతా మండలి సమావేశంలో పేర్కొన్నారు. రష్యా ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారం తీసుకొచ్చేందుకు అమెరికా అన్ని ప్రయత్నాలు చేస్తోందన్నారు.